డబల్ క్రీమ్తో పన్నీర్ బటర్ మషాలా ఇలా ప్రిపేర్ చేస్తే రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. Hundred grams paneer తీసుకొని ఇలా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. పన్నీర్ని మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని స్పైసెస్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. Garam masala one fourth spoon, coriander powder one fourth spoon, red chilli powder half spoon, salt one fourth spoon. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని పన్నీర్ని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఆల్రెడీ ఈ స్పైసెస్ మనం మళ్ళీ కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు పన్నీర్కి సరిపడా క్వాంటిటీ మాత్రమే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ప్రతి పన్నీర్ ముక్క కూడా ఉప్పు, కారం, గరం మసాలా వాటితో పర్ఫెక్ట్గా కోట్ అయ్యింది. రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. మీరు ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు, టొమాటోలు చాప్ చేసుకోవచ్చు. రెండు టొమాటోలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను సలాడ్ టొమాటోస్ యూజ్ చేసుకున్నాను. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని one fourth cup oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ వేసుకొని గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన పన్నీర్ పీసెస్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా కుక్ అవుతాయి. లిడ్తో క్లోజ్ చేసి two to three minutes cook చేసుకోవాలి. ఉల్లిపాయలు సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ కూడా యాడ్ చేసి టొమాటోస్ మ్యాషీ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ, టొమాటో ఇలా కంప్లీట్గా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, టొమాటో ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వేరే ప్యాన్లో ఫ్లేమ్లో హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని క్యాష్యూ నట్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యాష్యూ నట్స్ ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. సేమ్ ప్యాన్లో one fourth cup oil add చేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయ, స్టార్ యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ, టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, ఎడ్జెస్లో ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు కారం one spoon, garam masala one spoon, coriander powder one spoon add చేసుకోవాలి. ఉల్లిపాయ, టొమాటో ముక్కలు ఫ్రై చేసుకున్నప్పుడే మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకునే అవసరం ఉండదు. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి.
వాటర్ మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ two to three minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు టూ స్పూన్స్ డబల్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఈ క్రీమ్ వేసుకుంటేనే పన్నీర్ బటర్ మసాలాకి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. తరువాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం బటర్ యాడ్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసేయచ్చు. Paneer butter masala ready. Serving బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను వేడివేడిగా చపాతీలోకి సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe.